హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేనైతే గవర్నమెంట్ స్కీమ్ సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏదైనా కొత్త గవర్నమెంట్ స్కీమ్ వచ్చిందంటే ఫస్ట్గా పొందాలనుకున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా టాపిక్లోకి పోయినట్లయితే ప్రస్తుతం APPSC సంబంధించిన ఎటువంటి జాబ్స్ అయితే లేవు. అంటే గ్రామ వార్డ్ సచివాలయంకి సంబంధించిన జాబ్స్ అయితే ఏమైతే లేవు. కొన్ని ఫేక్ వెబ్సైట్లో అంటే థర్డ్ పార్టీ వెబ్సైట్స్లో పద్నాలుగు వేలు పదిహేను వేలు పోస్టులు ఉన్నాయని చెప్పి అంచనా అయితే వేస్తున్నారు. కానీ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఎటువంటి జాబ్స్ అయితే లేవు. నేను డిస్క్రిప్షన్లో కానీ లేదా కామెంట్ సెక్షన్లో కానీ రెండు లింక్స్ అయితే ఇస్తాను. ఆ రెండు లింక్స్ అయితే అఫీషియల్, దాంట్లో అయితే చెక్ చేసుకోవచ్చు మీరు. అసలు సచివాలయం సంబంధించి ఏమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయా అని చెప్పి దాంట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. నేను ఇచ్చిన లింక్స్ పైన క్లిక్ చేసి అవి అయితే చూడండి, నోటిఫికేషన్ ఏమైనా ఉన్నాయని చెప్పి. ప్రస్తుతం అయితే ఏం లేవు. అదేవిధంగా మీరైతే దాన్ని హోమ్ స్క్రీన్లో పెట్టుకుని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి నోటిఫికేషన్ ఏమైనా ఉన్నాయని. ఇంకో విషయం ఏమిటంటే, ఒకవేళ నోటిఫికేషన్ ఉన్నట్లయితే మీరు దాన్ని సెలెక్ట్ అవ్వాలనుకున్నట్లయితే నేను కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. ఈ పాయింట్స్ అయితే ఈ పాయింట్లు అయితే పాటించండి. మీరు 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 సెలెక్ట్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకటి ఏమిటి అంటే ఓటీపీఎల్ రిజిస్ట్రేషన్ అయితే చెయ్యాలి. తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి స్కాన్ రెడీగా చేసుకోవాలి. తర్వాత ఫోటో అండ్ సిగ్నేచర్ ఉంటుంది కదా, అవి అయితే ఉంచుకోండి మీ కాడ. తర్వాత ఎగ్జామ్ సంబంధించిన సిలబస్కి తగ్గట్టు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో మీరైతే ఎటువంటి పా థర్డ్ పార్టీ వెబ్సైట్ అయితే నమ్మకండి. ఏమన్నా ఉన్నట్లయితే నేనైతే వీడియో చేస్తాను, నేనైతే వీడియోస్ చేస్తాను. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అయితే పెట్టుకోండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చాలామంది మర్చిపోతున్నారు బెల్ ఐకన్ ఆన్లో పెట్టుకోవడం. బెల్ ఐకన్ ఆన్లో పెట్టుకోకపోతే నోటిఫికేషన్ అయితే రాదు నేను ఏ వీడియో చేసినా మీకు. ధన్యవాదాలు.